రైట్, ఓకే. brs కార్యకర్తల దాడి, కాంగ్రెస్ నేత మృతి. అవునా? న్యూ ఇయర్ వేడుకల్లో రేవంత్ రేవంత్ పాట విషయంలో ఘర్షణ. కాంగ్రెస్ నేత ఛాతిపై ఆ బీరు సీసాతో brs కార్యకర్తల దాడి, అక్కడికక్కడే మృతి. కామారెడ్డి జిల్లా నాచుపల్లిలో ఘటన. ఊర్లో తీవ్ర ఉద్రిక్తత, మృతుడి కుటుంబ సభ్యులు నేతల ఆందోళన. ఏందా ఇది? ఈ brs లో సగం మంది బట్టెవాజిగాలంతా అలానే జమ అయినంత, మొత్తం బట్టెవాజిగాలంతా జమ అయి సంపుటేంద్ర వెదవల్లారా బీర్ సీసాలతో కొడతారు. ఏ పాట పెడితే ఏముంది, ఎవరి పాట ఆడబెట్టుకోక. న్యూ ఇయర్ వేడుకల్లో ఇరు వర్గాల మధ్య నెలకొన్న ఘర్షణ ఒకరి ప్రాణం తీసింది. వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై రూపొందించినటువంటి ఆడియో సాంగ్ను ఆపాలని brs కార్యకర్తలు ఆపొద్దంటూ కాంగ్రెస్ నేతలు పట్టుబట్టడం ఘర్షణకు దారి తీయడంతో ఆపేందుకు వెళ్ళినటువంటి కాంగ్రెస్ నేతపై ఆ brs కార్యకర్తలు బీరు సీసాలతో ఛాతిపై కొడతారు. ఈ ఈ కొడుకు మొత్తం జైల్లో పెట్టి మొత్తం బయటకు అక్కడ ఎవడెవడైతే పాల్గొన్నాడో వాళ్ళందరూ కూడా పోయి brs ఎందుకు లోపడేయండి. మనుషులై పుట్టిరు కదా, సమాజంలో అర్థం చేసుకోండి. జన్మ కార్యకర్తలు అయితే సరిపోదు, తెగబరిసి చేసినటువంటి పనులు ఇవన్నీ. అక్కడికక్కడే కుప్పకూలిపోయిన మృతి చెందాడు. ఈ ఘటనపై కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలము నాచుపల్లి గ్రామంలో జరిగిన మృతుడు కాంగ్రెస్ నాయకుడు నలభై ఐదేళ్లు సాధుల రాములు గ్రామస్తులు మృతుడి భార్య వివరాల ప్రకారం నాచుపల్లి ఆదివారం అర్ధరాత్రి కొత్త సంవత్సరం వేడుకలు జరిగాయి. రేవంత్ రెడ్డిపై రూపొందించిన పాట పెట్టుకుని గ్రామానికి చెందినటువంటి యువకులు డ్యాన్స్ చేశారు. అక్కడికి brs కార్యకర్తలు కీసర రవి, కొంగల అనిల్, కొంగల వినోద్, గోపాల్ వెళ్ళి ఆ పాటను ఆపేసి brs పాటను పెట్టాలని చెప్పి వారికి చెప్పారు. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా చేరుకొని రేవంత్ పాటను ఆపొద్దని చెప్పడంతో రెండు పార్టీల మధ్య కార్యకర్తల మధ్య గొడవ మొదలైంది. ఈ విషయం నేను ఏమంటున్నానంటే రేవంత్ రెడ్డి పాట వాళ్ళ టేప్ రికార్డులో వాళ్ళు పెట్టుకున్నారు, మీరు మీ దాంట్లో పెట్టుకోండి సన్నాసులారా. ఈ సంపుడేంది వెదవలు అసలు. ఇప్పుడు వీళ్ళ మీద తీసుకునే చర్య రాష్ట్రానికి మొత్తం గుర్తు కావాలి. మనిషిని చంపుడేందిరా? మనుషుల పార్టీలో గొడవ మొదలైంది. ఈ విషయమై తెలుసుకున్న రాములు సాధుల రాములు అక్కడికి వెళ్లారు. రెండు పార్టీల వారికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే brs కార్యకర్తలు బీర్ సీసాతో రాములు ఛాతిపై కొట్టారు. దీంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. అట్లా కొడతారా నీ వెధవ అంటే? కాంగ్రెస్ మండల నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకోవడంతో తీవ్ర వృద్ధి నెలకొంది. ఇక్కడ డిసిసి మాజీ ప్రధాన కార్యదర్శి బసవరాజు పటేల్ సోమవారం ఘటనా స్థలానికి చేరుకొని ఆందోళన చేపడతారు. రాములను హత్య చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తరలించొద్దంటూ అడ్డుకున్నారు. బాన్సువాడ డిఎస్పీ జగన్నాథ్ రెడ్డి మృతుడి కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ నేతలతో మాట్లాడారు. న్యాయం చేస్తామంటూ ఆయన హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. అనంతరము ఆయన మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఆ గ్రామంలో బందోబస్తు ఏర్పాటు చేశారు. రాములకు భార్యకు సుజాత, కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఆ గ్రామానికి చెందినటువంటి కీసర రవి, కొంగల అనిల్, కొంగల వినోద్, గోపాల్ కలిసి పథకం ప్రకారం తన భర్తను చంపారని, దీని దీని వెనుక గ్రామ పిఎస్సి చైర్పర్సన్ చలసాని సుధీర్ ప్రోద్బలం ఉంటుందని సుజాత పోలీసులకు ఫిర్యాదు చేశారు. గొడవను ఆపేందుకు వెళ్ళినటువంటి తన భర్త రామును చంపేశామని చంపేస్తామని బెదిరించారని, ఆ తర్వాత ప్రాథమిక పాఠశాల వద్ద అడ్డుకొని బూతులు తిడుతూ ఛాతిపై దాడి చేసి చంపారని చెప్పి చెప్పారు. అంటే ఇది చాలా పథకం ప్రకారమే ఉంది. ఈ వెధవలను ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందో నాకు తెలియదు. ఇలా ఇలా పని చేయాలి చక్కగా. ఎంత దౌర్భాగ్యం ఇదంటే, ఛీ.